రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని పాలిస్టర్ అసోసియేషన్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ పట్టణ అధ్యక్షులు చొప్పదండి ప్రకాష్ ఆధ్వర్యంలో వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆది శ్రీనివాస్, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువ కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పాలిస్టర్ అసోసియేషన్ అధ్యక్షులు ఆడెపు భాస్కర్, గోవిందరవి, దూడం శంకర్, దూస భూమయ్యతో పాటు 30 మంది సభ్యులు పార్టీలో చేరారు.
సిరిసిల్ల పట్టణానికి సంబంధించినటువంటి ప్రముఖ వస్త్ర వ్యాపారులందరూ కూడా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమంతో అటు రైతన్నలు, ఇటు నేతన్నలు, అటు విద్యార్థులు, నిరుద్యోగులు, మహిళా తల్లులు అందరికీ ఓవైపు సంక్షేమాన్ని, మరోవైపు అభివృద్ధిని సాధిస్తూ ముందుకు పోతున్న తరుణంలో వాటికి ఆకర్షితులమే ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి చేరుతామని మా చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీ జెండాలు కప్పుకొని చేరినటువంటి మిత్ర బృందానికి పార్టీ కుటుంబంలో మీరు సభ్యులుగా చేరారు. మీ యోగ క్షేమాలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూస్తుంది. మీరు కూడా కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రతి కార్యక్రమం పేదలకు అందే విధంగా మీ వంతు సహకారాన్ని సమాజ సేవతో పార్టీ ఇచ్చేటువంటి పిలుపులో భాగంగా పాల్గొని ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరి తలలో నాలుకలాగా ఈ రోజు నుంచి మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్య పరిష్కార ధ్యేయంగా పనిచేయాలని చెప్పి సందర్భంగా నేను సూచన చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం అటు రైతన్నల పండుగ ఈరోజు మహబూబ్ నగర్లో బ్రహ్మాండంగా జరుపుకుంటున్న సందర్భం, అదేవిధంగా నేతన్నలు సైతం ఈ ప్రభుత్వానికి అండగా నిలబడాలని చెప్పండి, నేతన్నలకు సంబంధించిన సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేసేటువంటి ప్రభుత్వానికి మద్దతుగా నిలబడాలని చెప్పని ఇక్కడ ఈరోజు సిరిసిల్ల పట్టణం సంబంధించినటువంటి ఇప్పటివరకు ఇతర పార్టీలో పనిచేసి కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది ఇది స్వాగతించేటువంటి విషయము. ఇది ఓ మార్పుకు నాందిగా నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు 11 మాసాల మరో కొద్ది రోజులైతే సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రాంతంలో ఓ గీటు రాయిగా ఇప్పటికే నేను అనేక సందర్భాలు కూడా చెప్పడం జరిగింది. జిల్లాకు అనేక నిధులు తీసుకురావడంలో మేము సఫలీకృతులమైనాం.
కార్యవర్గ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున మేము సైతం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటాం.
ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా మా చిరకాల వాంఛ అయిన యార్ను డిపోను మాకు దారం ఇంతకాలం ఎంతో దూరంగా ఉండేది.
కొంచెం కిందకి, కొంచెం కిందికి.
అది మా బతుకు ఆధారం అయినా అది బహు దూరంగా ఉండేది. ఆ బహుదూరాన్ని దూరం తగ్గించి కేవలం 12 కిలోమీటర్ల దూరానికే పట్టుకొచ్చినందుకు వారికి కృతజ్ఞతగా ఈరోజు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ మా సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇంకా ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి నేతలకు.
నమస్తే. ఎవరో నంబర్ యాడ్ అయ్యాలి. చేయాలి, నీకు బాగానే పెట్టినా. నీకు చేసిన
పాలిస్టర్ సమస్యలే కాకుండా కాటన్ పరిశ్రమ కూడా సమస్యలు ఉన్నాయి.
నీ.
దాంతోపాటు దానికి ఉన్న అనుబంధ సంఘాలకు కూడా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను ప్రజాపాలనలో ప్రజల కోసం పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా దానికి అండగా ఉండి మేము సమస్యలను ఇవాళన్నీ కూడా నెరవేర్చుకుంటామన్న ఒక ఉద్దేశం కొద్దీ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసినప్పుడే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. కొన్ని సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో మరణ శాసనాలు విధిస్తున్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేనేతలను ఆదుకోవాలని చెప్పి అనేక పథకాలు తీసుకురావడం జరిగింది. ఇవాళ ఈ సిరిసిల్ల పట్టణంలో ఇందిరమ్మ కాలనీ నుంచి మొదలుకుంటే రాజీవ్ నగర్ వరకు టెక్స్టైల్ పార్కు, సారంపల్లి పార్క్ కావాల్సిన భూములన్నింటినీ కూడా ఇలా నివసించడానికి కావాల్సిన భూములన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఆకలితో అలమటించకూడదని చెప్పి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా 35 కిలోల అంత్యోదయ కార్డులు ఇచ్చి ఆదుకోవడం జరిగింది. ఎక్కడ లేని విధంగా రాష్ట్రం అంతా కూడా 1,00,000 రూపాయలే మహిళా సంఘాలకు ఇస్తే కన్నీళ్లకు నీళ్లు తోడుండాలని చెప్పి మహిళలకు 5 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళ స్వయం ఉపాధి చేసుకోవడానికి కూడా అనేకమైన మార్గదర్శకాలు వేయడం జరిగింది. ఇక్కడే ఇవాళ ఈఎస్ఐ హాస్పిటల్ పెట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే. కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఇవాళ ఇక్కడ కేంద్రీయ విద్యాలయం తీసుకురావడం జరిగింది. ఇంతెందుకు, ఆఖరికి టెక్స్టైల్ పార్క్లో కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకురావడం జరిగింది. 10 సంవత్సరాల్లో ఈ ప్రాంతం అంతా అతలాకుతలమై కొన్ని పథకాలు తీసుకొచ్చి ఇక్కడ ఉన్న పరిశ్రమని నిర్వీర్యం చేసి తీసుకుపోయినాయి ఇవాళ. కానీ పరిశ్రమ సజీవంగా ఉండాలి, ముందుకు సాగాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కృతనిశ్చయంతో మళ్ళీ ఇక్కడ కావలసిన మౌలిక సదుపాయాలన్నింటి కూడా సమకూర్చి, ముఖ్యంగా మౌలిక